కొద్ది రోజుల కిందటే బంగాళాఖాతంలో ఏర్పడిన దానా తుఫాన్ ప్రభావంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురిశాయి, వరదలు సంభవించాయి. ఏపీ దక్షిణ ప్రాంతం రాయలసీమ జిల్లాలతో పాటు పొరుగునే ఉన్న Tamilanadu, కర్ణాటకల్లో అంచనాలకు మించిన వర్షపాతం నమోదైంది. ఇప్పుడు మళ్లీ అవే తరహా పరిస్థితులు తలెత్తనున్నాయి. హిందూ మహాసముద్రంలో తాజాగా తుఫాన్ ఏర్పడటమే దీనికి కారణం. ఇక్కడ ఏర్పడిన అల్పపీడనం మరింత బలపడింది, వాయుగుండంగా రూపుదాల్చింది. ఈ సాయంత్రం నాటికి తీవ్ర వాయుగుండంగా మారనుంది. ఫలితంగా Tamilanadu, పుదుచ్చేరిల్లో అతి భారీ వర్షాలు పడుతున్నాయి. ఈ అల్పపీడనం వచ్చే ఇరవై నాలుగు గంటల్లో తుఫాన్గా మారడానికి అనుకూల వాతావరణం ఉన్నట్లు భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీనికి ఇదివరకే ఫెంగల్ అని పేరు పెట్టింది. ఈ పేరును సౌదీ అరేబియా సూచించింది. ఈ సీజన్లో సంభవించబోతున్న మూడో తుఫాన్ ఇదే. సోమవారం రాత్రి నాటికి దక్షిణ బంగాళాఖాతం, తూర్పు హిందూ మహాసముద్రం మధ్య భాగంలో స్థిరంగా కనిపించింది వాయుగుండం. శ్రీలంకలోని ట్రింకోమలికి ఆగ్నేయ దిశగా ఆరు వందలు, Tamilanadu లోని నాగపట్నానికి ఆగ్నేయం తూర్పు ఆగ్నేయ దిశగా ఎనిమిది వందల ఎనభై, పుదుచ్చేరికి ఆగ్నేయ దిశగా తొమ్మిది వందల ఇరవై, చెన్నైకి వెయ్యి యాభై కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. క్రమంగా ఇది ఆగ్నేయ దిశగా కదులుతుందని, ఈ సాయంత్రానికి తీవ్ర వాయుగుండంగా బలపడుతుందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ తుఫాను ప్రభావంతో ఇరవై తొమ్మిదవ తేదీ వరకు Tamilanadu, పుదుచ్చేరిలతో పాటు ఏపీలోని పలు జిల్లాలలో అతి భారీ వర్షాలు పడొచ్చు. ప్రత్యేకించి ఏపీ దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో కొన్ని చోట్ల పిడుగులతో కూడిన ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని IMD పేర్కొంది. ఏపీ దక్షిణ కోస్తా తీరం వెంబడి నేడు రేపు యాభై నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే ప్రమాదం ఉంది. ఇరవై తొమ్మిదవ తేదీ వరకు మత్స్యకారులు ఎవరూ కూడా సముద్రంలోకి వేటకు వెళ్లకూడదని సూచించింది. ఇప్పటికే సముద్రంపై ఉన్న వాళ్ళు వెంటనే తిరిగి రావాలని హెచ్చరించింది.